ఫిష్ మంచూరియా అంట. నోరు కాల్చుకోవడంలో ఫస్ట్ ఉంటాను నేను. వాళ్ళకి ఇది కూడా ఒక డిష్ లాంచ్ చేసామని చెప్పాను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్కడికైనా డిన్నర్ కి వెళ్దాం అనుకుంటున్నాం. అంటే టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 5:30 అయితే అయ్యింది. సరదాగా మా ఫ్రెండ్స్ అంటే కాలేజ్ ఫ్రెండ్స్ అందరినీ కలిసి అలాగే 7:30కో 8కో ఎక్కడికైనా డిన్నర్ కి వెళ్దామని ఈ రోజు ప్లాన్ అనమాట. దాంతో పాటు ఇంకోటి ఏంటంటే ఈ రోజు కొద్దిగా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకనంటే చాలా మంది మన జిమ్ కోసం నేను చెప్తున్నాను, వెళ్తున్నాను, డైట్ చేస్తున్నానని చెప్తున్నాను, అన్ని ఫుడ్ మేనేజ్ చేస్తున్నానని చెప్తున్నాను. బట్ ఎక్కడ నేను ఎంత తగ్గాను, ఎంత ఏంటి అనేది నేను రిజల్ట్ ఏమి నేను మీతో షేర్ చేసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, నాకంటూ ఒక టార్గెట్ ఉంది, ఆ టార్గెట్ వచ్చాక షేర్ చేద్దాం అని చెప్పి. బట్ ఈ రోజు ఎందుకు హ్యాపీగా ఉందనంటే ఈ టీ షర్ట్ ఫుల్ టైట్ అయిపోయింది. ఇంకా నార్మల్ గా ఏంటంటే అలా సరిపోకపోతే ఎవరికొకరికి ఇచ్చేయడం గానీ అలా చేస్తూ ఉంటాను. బట్ ఇదేంటంటే బాగా టైట్ అయిపోవడంతో వేసుకునే ఛాన్స్ దొరకలేదు ఎక్కువ. బట్ ఇవాళ ఏంటంటే ఒక మాదిరిగా సరిపోయింది అనమాట. ఇది వేసుకొని అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇంకో 4-5 షర్ట్లు, 4-5 టీ షర్ట్లు ఇలా ఉన్నాయన్నమాట. ఎప్పటికైనా సరే సన్నమైతే అవి వేసుకుందాం అని చెప్పి నాకు బాగా ఇష్టమైనవి. సో మెల్లిమెల్లిగా కమింగ్ డేస్ లో అవన్నీ వేసుకోబోతున్నాను అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందులోని ఈ టీ షర్ట్ నాకు కొద్దిగా బాగా ఇష్టం. సో ఇది కూడా ఈ రోజు సరిపోయింది, ఇది వేసుకుని బయటికి వెళ్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. రిజల్ట్ కూడా మెల్లిమెల్లిగా కనిపిస్తుంది. ఇంకా కమింగ్ డేస్ లోని నేను చెప్పాను కదా సెప్టెంబర్ 9th మాట్లాడుకుందాం అని చెప్పి, అప్పటికల్లా హోప్ఫుల్లీ నేను అనుకున్న టార్గెట్ కి రీచ్ అయిపోతే అదే చాలు. సో మీలో ఎవరైనా నాకు పాత వీడియోస్ నుంచి చూస్తున్న వాళ్ళు ఏమైనా మీరు అబ్జర్వ్ చేస్తే కింద కామెంట్ చేయండి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. గైస్ ఇప్పుడే ఉస్మాన్ గారిని కూడా కలిసేసాం. ఇంకా డిన్నర్ ప్లాన్ ఏంటో వీళ్ళు ఇంకా ఫిక్స్ చేయలేదు. ఉస్మాన్ ఎక్కడికి వెళ్దాం? నవ్వుతావేంటి చెప్పురా. ఒరే ఏంటంటే 2-3 వీడియోల్లో రెస్టారెంట్లు ఎక్స్ప్లోర్ చేసాం కదా, ఈ రోజు ఏమైనా స్ట్రీట్ ఫుడ్ ట్రై చేద్దాం కొత్తగా ఏమైనా.
స్ట్రీట్ ఫుడ్ లాంటిదా?
వెనకాతల కొరియన్ స్ట్రీట్ ఫుడ్ రేట్లు అంతమంది జనాలు ఉన్నారు.
అంటే ఎటు సండే కదా మాయా.
స్ట్రీట్ ఫుడ్ ఏంటి చెప్పు, ఎక్కడికి వెళ్దాం?
జీవీఎంసీ దగ్గర కొత్త ఫుడ్ ట్రక్ ఒకటి పెట్టారు, అది ఐడియా ఉందా నీకు? నేను కూడా ఏదో రీల్ లో చూసాను, అది యానిమే థీమ్ తో ఏదో వన్ పీస్ ఏదో పెట్టారు.
సో చలో అక్కడికి వెళ్ళిపోయి ఏంటి దానికి అదే ఈ రోజు చూసేద్దాం. అయ్యా ఏంటిది ట్రాఫిక్? అరే వైజాగ్ లో ఇంత ట్రాఫిక్ చాలా రేర్ గా కనిపిస్తుంటదిరా.
అదే సిరిపురం జంక్షన్ లో
అంతా చూసి హైదరాబాద్ గుర్తొచ్చింది అయ్యా. తిరంగా యాత్ర అదే ఆపరేషన్ సింధూర్ అయ్యింది కదా, బీచ్ రోడ్ లోని దాని ర్యాలీ జరిగింది, మరి దాని వల్లనేమో ఎంత ట్రాఫిక్. అదిగో అక్కడ నేను వ్యాన్ చూసాక గుర్తొచ్చింది నాకు. గైస్ ఫైనల్ గా మనం ఫుడ్ ట్రక్ దగ్గరికి వచ్చేసాం. ఇదేనమాట మనకి కరెక్ట్ గా జీవీఎంసీ రోడ్ లోనే ఉంటది ఇక్కడ ఫుడ్ ట్రక్. సో గైస్ ఇది మనకి కంప్లీట్ గా ఈ వీల్ వచ్చేసరికి పేరు one piece wheels of flavours అంట. ఇక్కడ మనకి కంప్లీట్ ఈ థీమ్ అయితే పెట్టారు. వీటి గురించి బ్రో, వీటి గురించి ఏమైనా చెప్పండి బ్రో. నాకే ఈ కార్టూన్ అనకూడదు మళ్ళీ, దీనికి ఏమంటారు, ఈ యానిమి ఈ వన్ పీస్ ఇవన్నీ యానిమి చూసేటోళ్ళకి ఇవన్నీ ఐడియా ఉంటది. మీలో ఎవరికైనా దీని గురించి తెలిసి ఉంటే చెప్పండి. మనకి డోరేమోన్ తప్ప ఏం తెలియదు, నాకు దీని మీద అంత ఐడియా లేదు. మనం జస్ట్ ఇందులో ఫుడ్ ట్రై చేద్దాం. సో మీలో ఎవరికైనా ఈ యానిమి థీమ్ ఏంటి, దీని గురించి ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్స్ లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. కొరియన్ రామెన్, రామెన్స్ పెట్టారా? లేవా? Okay okay. So ఇక్కడ మనం మంచూరియాస్ ఉన్నాయి అండ్ మనకి ఇండియన్ ఇవి కూడా ఉన్నాయి, బిర్యానీస్ కూడా ఉన్నాయి, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అండ్ ఇక్కడ రామెన్స్ కూడా పెట్టారు.
ఫ్రైడ్ రైస్, నూడిల్స్.
ఇంకా స్టార్ట్ చేయలేదంట. బర్గర్స్, స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ యానిమీ దాంట్లోని మీరు ఏమైనా చెప్తే నేను కూడా యానిమే చూడడం స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఏ సిరీస్ తో స్టార్ట్ చేయాలో కూడా చెప్పండి, చూడడానికి ట్రై చేస్తాను ఖాళీ టైంలోని. నీకు తెలుసు ట్రై యానిమే గురించి ఏమైనా?
చిన్న చిన్న తెలుసు అది ఏవో నరుటో తెలియదు నాకు.
ఏం తెలుసు? ఏం తెలుసు? ఏం తెలుసు? నరుటోనా? చాలా ఉన్నాయి. అంటే మా దాంట్లో కూడా యానిమే పిచ్చోళ్ళు ఉన్నారు, బట్ ఆ పిచ్చోళ్ళతో ఎప్పుడు మనం తిరిగే ఛాన్స్ దొరకలేదు. ఎలాంటి పిచ్చోళ్ళతో తిరిగే ఛాన్స్ దొరికింది.
మన నరుటో
<laughs> మనదంతా వేరేలే, వేరే సరుకు. సో గైస్ మనకి ఫస్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి ఫిష్ మంచూరియా అంట, చిల్లీ ఫిష్, ఇంకా ఆ టైప్ చిల్లీ ఫిష్ అలా ఉంటది. అండ్ దాంతో పాటు మనకి సర్వింగ్ కూడా మంచిగా ఇలాగా పేపర్ ప్లేట్ లో వేసి ఇచ్చారనమాట. స్ట్రీట్ ఫుడ్ లోని ఇలాగా సర్వ్ చేయడం అనేది ఒక అంటే లైక్ తినడానికి కొద్దిగా హ్యాండీగా, కొద్దిగా కంఫర్టబుల్ గా ఉండి ఇలాగా పట్టుకొని కూడా వెళ్ళిపోయేలాగా ఐడియా బాగుంది.
ఐడియా బాగుంది.
క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. బట్ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బాగానే ఉంది. అంటే మనకి ఇప్పుడు రెస్టారెంట్ లో మనం చిల్లీ ఫిష్ ఏం తింటాం కదా, అలాగే ఉంది.
హలో,
బాగుందిరా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మేము ఇక్కడ ప్రాన్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పామన్నమాట. ఈ ఫ్రైడ్ రైస్ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు, మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు రైస్ అయితే. ఫ్రైడ్ రైస్ కూడా టేస్ట్ చేద్దాం. ఆ ప్రాన్ ఫ్లేవర్ అదంతా తగులుతూ టేస్ట్ బాగుంది. మొత్తం మంచిగా ఎగ్ ప్రాన్స్ ఇవన్నీ వేసారు, బాగానే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి నార్మల్ మనకి ఇక్కడ తినాలి అనుకుంటే ఈ పేపర్ బౌల్స్ టైప్ లో ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ప్యాకింగ్ అన్నమాట. ఇలా ప్యాకింగ్ బౌల్స్ ఎలా ఉంటాయని చెప్పేసి ఒక ప్యాకింగ్ అయితే చెప్పాను. ఇదైతే మనకి కంప్లీట్ ఇలాగా వాళ్ళ బ్రాండింగ్ అంతా వేసుకొని కొద్దిగా థీమ్ తోని చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి చికెన్ నూడిల్స్ అయితే ఉంది, పార్సల్ చేయించాను.
ఏంటంటే సాఫ్ట్ నూడిల్స్
స్ట్రీట్ స్టైల్లోని ఎర్రెర్రగా ఉంటుంది, అలా కాకుండా మంచి సాఫ్ట్ నూడిల్స్ అయితే చేశారు. మనకి రెస్టారెంట్ లోని ఎలా చేస్తారు అలాగా. ఒక్కసారి ఓయ్ రే చికెన్ పడిపోయిందిరా, జాగ్రత్తగా తినాలి. రే ఏంట్రా చికెన్ రావట్లేదు. కొన్ని రెస్టారెంట్లోనే ఇస్తారు చూడండి, స్మూత్ గా అలాగే ఉంది.
ఇది స్మూత్ మా సాఫ్ట్ నూడిల్స్.
అంటే లైక్ మసాలా మసాలా కాకుండా డీసెంట్ నూడిల్స్ బాగానే ఉంది. 2 టైప్స్ ఆఫ్ సూప్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసరికి క్రీమీ చికెన్ సూప్ అంట, అండ్ ఇది వచ్చేసరికి క్రీమీ చికెన్ సెజ్వాన్ సూప్ అంట. మనం టేస్ట్ చేద్దాం, బాగా వేడిగా ఉంది అసలు. అండ్ ఇది వచ్చేసరికి క్రీమీ సెజ్వాన్ కదా, నోరు కాల్చుకోవడంలో ఫస్ట్ ఉంటాను నేను. ఈ క్రీమీ టైప్ ఆఫ్ సూప్స్ ఎవరెవరికి నచ్చుతుందో వాళ్ళకి ఇది నచ్చేస్తాయి ఈ రెండు సూప్స్. ఇంకా మనకి ప్రైజెస్ విషయంలోకి వస్తే ఈ బౌల్ ఎంత ఉందో చూడండి. సూప్ అయితే 80 రూపీస్, నాకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. దాంతోపాటు ప్రాన్ ఫ్రైడ్ రైస్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి క్వాంటిటీ వైజ్ చాలా బాగా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్. అండ్ ఇక్కడ మనకి ఫిష్ స్టార్టర్ వచ్చేసరికి ఫిష్ మంచూరియా ఇది వచ్చేసరికి 170 రూపీస్. అండ్ ఈ క్వాంటిటీ ఆఫ్ నూడిల్స్ మనకి చికెన్ నూడిల్స్ వచ్చేసరికి 100 రూపీస్. స్ట్రీట్ ఫుడ్ కి తగ్గ ప్రైసింగ్ ఉంది, బట్ టేస్ట్ అయితే కొద్దిగా హై రేంజ్ లో ఉందన్నమాట. సో అందరూ అఫోర్డ్ చేసుకున్న ప్రైజెస్ లోనే ఇక్కడ ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇప్పుడే కొద్దిగా మనం డిఫరెంట్ గా ట్రై చేసాం అనమాట. ఇది ఆబ్వియస్లీ ఒక డిష్. ఇక్కడ ఉన్న నూడిల్స్ ని సూప్ లో యాడ్ చేసేద్దాం. క్రీమీ చికెన్ నూడిల్స్ అయిపోద్ది అప్పుడు. అది
చెప్పాను దానికి ఏదో పేరు.
నిజంగా చాలా బాగుంది బ్రో, ఇలాగా చాలా బాగుంది. ఫస్ట్ ఏముంది బ్రో, క్రీమీ చికెన్ నూడిల్స్ అని పెట్టేయండి.
దానికి ఏ పేరు పెడదాం?
ఈ కాంబినేషన్ చాలా బాగుంది. అంటే Schezwan cream soup plus chicken noodles. Cheese balls అని ఒక ఐటమ్ కనిపించింది, ఇది కూడా ఆర్డర్ చేశాను. పైన లైట్ గా చిల్లీ ఫ్లేక్స్ అండ్ కొద్దిగా మేనీస్ యాడ్ చేసి ఇచ్చారు. ఫ్యూజన్ చేసిన నూడిల్స్ ని అర్హంత్ గడు కూడా ట్రై చేయడానికి వచ్చాడు. ట్రై చేయరా నువ్వు?
నేను ట్రై చేయడానికి కాదు, నేను వచ్చాను ఇలా చెప్పావు.
ట్రై చేయరా నువ్వు, బాగాలేకపోతే అప్పుడు అడగరా.
ఏంటిది అసలు? బాగుంది. ఏంటిది?
అయ్యో మిగిలిపోయింది.
క్రీమ్ సూప్ లో నూడిల్స్ వేసాను అంతే, చాలా బాగుంది అసలు.
బానే ఉందిరా.
వాళ్ళకి ఇది కూడా ఒక డిష్ లాంచ్ చేసామని చెప్పాను. చీజ్ చికెన్ షార్ట్సా బాల్సా? బాల్సే. చీజ్ వస్తుందో రాదో. ఇది క్రీమ్ చీజా ఏంటిది?
అది
చీజ్ స్ప్రెడ్డా? నేను ఇంకా ఇలా చీజ్ పుల్ వస్తుందేమో అనుకున్నాను.
ఏంది?
పర్లేదు, బాగానే ఉంది ఇది కూడా. సో గైస్ ఫుడ్ అయితే తినేసాం. మేము లాస్ట్ లో ఆర్డర్ చేసిన చికెన్ చీజ్ బాల్స్ ఉన్నాయి కదా, అది కూడా 100 రూపీస్ అంట. అండ్ వాళ్ళ దగ్గర రామెన్స్ అవన్నీ ఏవో దొరుకుతాయంట. ఎందుకంటే వన్ ప్లస్ థీమ్ లో, అంటే సారీ వన్ ప్లస్ అంటే సారీ
One piece
one piece theme తో పెట్టారు కాబట్టి ప్రెసెంట్ మేము వెళ్ళినప్పటికైతే మాకు ఈ ఫిష్ మంచూరియా అని చెప్పి ప్రాన్ నూడిల్స్ ఇవన్నీ దొరికాయి. అంటే అథెంటిక్ ఫుడ్ ఏమి మేము ట్రై చేయలేకపోయాం, కానీ టేస్ట్ చేసినంత వరకు మాత్రం ఫుడ్ కొద్దిగా క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ వైజ్ కానీ టేస్ట్ పరంగా కానీ రెస్టారెంట్ స్టైల్లోని స్ట్రీట్ ఫుడ్ లోని అండ్ దాంతో పాటు ఏంటంటే ప్రైసింగ్ 80 రూపీస్ కి ఆ నిండుగా సూప్ ఏంటి అసలు, ఆ నూడిల్స్ క్వాంటిటీ, ఆ ఫ్రైడ్ రైస్ క్వాంటిటీ 100 రూపీస్ అంట నూడిల్స్.
బాగుంది.
నేను ఎక్కడో 200 రూపీస్ అంత ఉంటది అనుకున్నాను, బట్ ప్రైస్ పరంగా కూడా చాలా రీజనబుల్ గా అనిపించింది. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఈ రామెన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తారో నాకైతే తెలియదు. రోడ్ లో మీకు వెళ్తే ఇది కనిపించేస్తుంది వన్ ప్లస్ అని, మళ్ళీ వన్ ప్లస్ వచ్చేస్తుందిరా, వన్ పీస్ అని చెప్పి ఫుడ్ ట్రక్ కనిపించేస్తుంది.
వన్ పీస్
అక్కడ మీరు ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేసేయండి. అండ్ ఎవరైనా ఆల్రెడీ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. నీకు ఎలా అనిపించింది
టేస్ట్ ప్రైసింగ్ మొత్తం అన్ని సెట్ బాగున్నాయి.
అది? సో అదనమాట గైస్ సంగతి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా చాలా స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయి, ఆ స్ట్రీట్ ఫుడ్స్ కూడా మెల్లిమెల్లిగా ఎక్స్ప్లోర్ చేసేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.